హాయ్ అండి, welcome back to our channel తూర్పు గోదావరి రుచులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఫిష్ ఫ్రై చేయబోతున్నానండి. ఇంకోండి ఫిష్ అన్నీ కూడాను. ఇప్పుడు మనం ఉప్పు, కారం, పసుపు, మసాలా అన్నీ పెట్టుకుని ఫిష్ ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు దాకా ఈ ఫిష్ అన్నిటి కూడా నీట్గా కడుక్కున్నాను. చూసారు కదా, మధ్యలో నాట్లు పెట్టుకుని ఫిష్ ఫ్రై చేసుకుందాం. మన ఇంట్లో తయారు చేసుకున్న మసాలా పొడి, సాల్ట్, పసుపు, కారం, ఇది ఫిష్ పౌడర్ అండి, బయట ఎగ్జిబిషన్లో కొన్నాను. ఇవన్నీ కూడా బాగా కొంచెం బాగా కలుపుకుందాం. కొంచెం వాటర్ వేసుకుని ముద్దలా వచ్చేలా కలుపుకుందాం వీటిని. ఈ ఫిష్ ఫ్రైలోకి ఈ మసాలా బాగుంటుందని చెప్పి నేను దీన్ని తీసుకున్నాను. ఫిష్ని మధ్య కట్ చేసి ఇది పెట్టి ఫ్రై చేస్తాను. నేను చూపించిన విధంగా కలుపుకోవాలండి మసాలా మనం ఫిష్ పెట్టడానికి. దీన్ని కొంచెం వాటర్ వేసుకుందాం. ఇంకోండి ఫిష్ యాక్చువల్గా అయితే మనం హోల్స్ పెట్టుకోవచ్చు ఇలా మధ్యలోకి. నేను మధ్యలో నాట్లు పెట్టాను. బాగా లోపల వరకు వెళ్ళిద్ది. ఒక్క ఫైవ్ మినిట్స్ టైం ఉంటే నానబెట్టుకోవడం, లేదంటే ఫ్రై చేసుకోవడం అండి. ఇలా పెట్టాను నాట్లు. బాగుంటుంది ఈ విధంగా సాంబార్లోకి, రసంలోకి, పప్పులోకి బాగుంటుంది. అదేవిధంగా అన్ని చేపలు కూడా ఇలాగే మసాలా పెట్టేసుకుని కొన్ని ఓవెన్లోనే కొన్ని ఫ్రై చేస్తానండి. ఫ్రై అయితే త్వరగా తినేయచ్చు. కర్రీ చేసాం అనుకోండి, తక్కువ మనుషులు ఉన్నాం కదా మేము, మిగిలిపోయింది. మళ్ళీ ఆన్లైన్లో పిలిచి అడగాలి తింటారా తింటారా అని. అందుకని ఫ్రై చేసుకుంటున్నాను నేను. ఇది చూడండి ఎంత చేప ఉందో. దీన్ని నేను ఓవెన్లోనే ఫ్రై చేస్తానండి, స్టవ్ మీద అయితే చేయను. అది కూడా వీడియో పెడతాను. ఈ విధంగా నాటు పెట్టుకోవడం వల్ల మనకి ఉప్పు కారం కూడా వెళ్ళిద్ది.
స్టవ్ మీద బాండి పెట్టుకున్నాను. మన ఫిష్ ఫ్రై కొంచెం ఎక్కువ ఆయిలే పట్టిద్దండి. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత చేపలు ఇందులో వేసుకుంటాను. స్టవ్ మీద వేసి ఫ్రై చేస్తున్నాను చేపలన్నీ కూడా. మొత్తంగా నాకు ఏడు చేపలు పట్టినాయి ఇందులోని. చేప ఫిష్ ఫ్రై బాగుంటుంది కదా. ఆల్రెడీ కర్రీ ఉంది, మటన్ కర్రీ, ఫిష్ ఫ్రై సరిపోయింది. ఏంటప్ప రేపు నుంచి తినరు కదా అని ఈరోజు కుమ్మేస్తున్నారని మెసేజ్ మాకు పెట్టకండి. నలభై రోజుల వరకు ఇంక తినం మేము. ఆప్షనల్, తింటే సండే తినచ్చు. ఆ సండే కూడా ఏం తింటామని ఒక్కొక్కసారి తిన్నాం మేము. చేపలు చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, భలే టేస్ట్గా ఉంటాయి మనం ఫ్రై చేసుకుంటే. ఈ ఓవెన్లో ఫ్రై చేస్తాను, అవి కూడా చూపిస్తాను నేను మీకు. ఇదిగోండి చేపల ఫ్రై ఎలా అవుతుంది ఈ విధంగా. ఓకేనండి, చాలా కలర్ఫుల్గా ఉందండి చేపల ఫ్రై. ఇదిగోండి ఫ్రై ఈ విధంగా అయ్యింది. ఈ చేపలు ఫ్రై అవుతున్నాయి. ఈ చేపలు అయితే తీసి తిన్నాను, బయట పెట్టాను. బాగా అయిందండి ఫ్రై, టేస్టీగా ఉంది. అన్నీ సరిపోయిన ఉప్పు కారాలు కూడా మిగిలిన అవుతున్నాయి. కొన్ని ఓవెన్లో కానీ అలా అట్టే పెట్టాను. ఓకేనండి, మా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో టేస్టీ అయిన ఫిష్ ఫ్రై. ఓకే, బాయ్ అండి.